రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
భారత్ మాతా की.
జై
జై శ్రీరామ్
జై శ్రీరామ్
జై శ్రీరామ్ భారత్ మాతా కీ
జై శ్రీరామ్.
దేశ్ की दल దేశ్ की दल భారత్.
బజరంగ్ దళ్ బజరంగ్ దళ్ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్య రామ మందిరంలో రేపు రామ్లల్లా విగ్రహం యొక్క ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. దానిలో భాగంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో సూచించిన సూచనల మేరకు రేపు ఉదయం ప్రతి ఒక్క దేవాలయాలలో ఉదయం పూజలు మరియు సంకీర్తనలు నిర్వహించి మధ్యాహ్నము పదకొండు గంటల తర్వాత ప్రతి ఒక్కరూ టీవీ ద్వారా ఆ యొక్క రామ రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన చూడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరియు సాయంత్రం ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపావళిలాగా సుమారు ఐదుకు మించి దీపాలు వెలిగించి రామ జన్మభూమిలో ఆ, విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా దీపావళిలాగా సెలబ్రేషన్ చేసుకోవాలని తెలుపుతా ఉన్నాం. మరియు ఆర్మూర్ ప్రజలకు చిన్న విన్నపంగా సూచన చేస్తా ఉన్నాం. ఆర్మూర్లో ఉన్న ప్రతి ఒక్క హిందూ ఇంటిపైన కాషాయ ధ్వజాన్ని ఎగురవేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరియు ఆర్మూర్లో ఉన్న హిందువుల యొక్క దుకాణాలు కావచ్చు, విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.